Hi friends, welcome back to my channel. So friends, ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో please subscribe my channel friends. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల ఇంకా కొన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తుంటాను ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్, మంచి మంచి వెంచర్స్, లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటా. మీ నుంచి నాకు కావాల్సింది ఒకటి ఏంటంటే please subscribe my channel friends, like and share and subscribe. Thank you. So friends, ఇది వచ్చేసి మనం జనగాం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఫ్రెండ్స్. ఇది ఈ వెంచరు జనగాం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి మన సిద్దిపేట హైవేకి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సిద్దిపేట నేషనల్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో మన DTCP approved layout venture ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రీ లాంచింగ్ కింద మనం పెడుతున్నాము ఆఫర్ ప్రైస్. జస్ట్ మన వెంచర్కి వచ్చేసి హాఫ్ కిలోమీటర్ దూరంలో నేషనల్ హైవే, 1 కిలోమీటర్ దూరంలో మనకి government maternity hospital, medical college and ఇంకోటి ఏంటంటే 11 ఎకరాలలో మన గవర్నమెంట్ శాంక్షన్ చేసిన district court plus international school friends. అక్కడ 16 ఎకరాలలో ఇంటర్నేషనల్ స్కూల్ ఆల్రెడీ ఉంది. ప్లస్ మనకి ఏంటంటే మెడికల్ కాలేజ్ పడ్డది, మెడికల్ కాలేజ్. మళ్ళీ మనకి Kakatiya university friends, Kakatiya university 60 ఎకరాలలో కాకతీయ యూనివర్సిటీ కూడా వర్క్ స్టార్ట్ అవుతున్నది. సో మనకు చాలా డెవలప్మెంట్స్. ఇంకోటి ఏంటంటే జనగాం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి మనకు ఇది IT hub చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చంపైల్స్ అనేది సిద్దిపేట హైవేకు జస్ట్ మనకు 1 కిలోమీటర్ దూరంలో మన సైట్కి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన వచ్చేసి జస్ట్ ఇప్పుడు ఎక్స్టెన్షన్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా సైట్ ఎక్స్టెన్షన్కి. సో ఇంత బిఫోర్ది అయితే మాత్రం మనకి 2 రేట్లు ఒకటి ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీటెడ్. గజం వచ్చేసి 6,000 రూపాయలు ఉంది. ఇంకోటి వచ్చేసి 5,000, ఇది వచ్చేసి 4,500.